Hello farmers, welcome back to our channel Janatha poultry farming. రోజులు అయితే ఊరికనే గడిచిపోతున్నాయి ఫార్మర్స్. అప్పుడే ఈరోజు నలభై నాలుగో రోజు. ఈ రోజైనా లిఫ్టింగ్ పెడతారేమోనని ఎదురు చూస్తున్నాను ఫార్మర్స్. ఎందుకంటే నలభై రోజు నుంచి నేను లిఫ్టింగ్ పెడతారు, రేపు పెడతారు అని చెప్పి ఎదురు చూడడమే సరిపోతుంది. ఈ రోజు కూడా లిఫ్టింగ్ పెట్టేలాగైతే కనిపించట్లేదు నాకేం వాతావరణం. షెడ్ చూస్తేనేమో బాగా టైట్ అయిపోయింది ఫార్మర్స్. మన మూడు షెడ్లు మీకు తెలిసిందే కదా, షెడ్లో నడవనవ్వట్లేదు కోళ్ళు, అసలు అంత టైట్ అయిపోయింది. నలభై నాలుగో రోజు ఇప్పటివరకు కనీసం ఒక్క కోడి కూడా లిఫ్టింగ్ అయితే జరగలేదు. మనం పొద్దున్నే సాయంత్రం కూడా మేతలు పోయాల్సి వస్తుంది. పొద్దున్నే ఫుల్గా మేతలు పోస్తే సాయంత్రానికి తినేస్తున్నాయి ఫార్మర్స్, మళ్ళీ మేతలు పోయాల్సి వస్తుంది. కంపెనీ వాళ్ళని లిఫ్టింగ్ పెట్టమంటే ఈ రోజు పెడతాం, ఈ రోజు ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నారు. ఏ రోజుకి ఆ రోజు. ఈ రోజు కూడా నేను కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తే ఈ రోజు ఖచ్చితంగా లిఫ్టింగ్ ఉంటుంది, డబల్ కాటా అని చెప్పారు. మరి ఎంతవరకు డబల్ కాటా పెట్టి ఎంతవరకు లిఫ్టింగ్ చేస్తారో చూడాలి. మరి నాకైతే ప్రస్తుతానికి ఇప్పుడు టైం వచ్చేసరికి నాలుగు అయిపోతుంది దగ్గర దగ్గరగా. ఇంతవరకు ఒక బండి వాడు కూడా ఫోన్ చేయలేదు. కోళ్ళు అయితే బాగానే ఉన్నాయి ఫార్మర్స్, ఎలాంటి మోటాలిటీ కానీ ఏమీ లేదు. కాకపోతే షెడ్ బాగా టైట్ అయిపోయి బాగా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే మనం షెడ్లో నడుస్తుంటే నడవనివ్వట్లేదు కోళ్ళు, కాళ్ళుని గీరేస్తున్నాయి, కాళ్ళు మొత్తం గీరుకుపోయి నడవనివ్వట్లేదు షెడ్లో, ఎందుకంటే అంత టైట్ అయిపోయింది. మొన్న నలభై రెండో రోజున వెయిట్లు వేస్తేనే two point eight three plus వచ్చింది వెయిట్. ఈరోజు ఏకంగా నలభై నాలుగో రోజు. నేనైతే చెప్పలేను ఫార్మర్స్, వెయిట్ ఎంత ఉందో కూడా నాకు చ తెలియట్లేదు ఎంత ఉందన్నది కూడా. మొన్నే టూ పాయింట్ ఎయిట్లు వచ్చినాయి, ఈ రోజు ఎంత ఉంటాయి మరి లిఫ్టింగ్ జరిగితే కానీ తెలియదు. లిఫ్టింగ్ పెట్టి కాటా మొదలయ్యి లిఫ్ట్ కాటాలో కోళ్ళు వేసిన తర్వాత వెయిట్లు ఎంత వచ్చినాయో అప్పుడు మనకి తెలుస్తుంది ఫార్మర్స్. ఇంకా ఎందుకంటే రోజులు ఊరికనే గడిచిపోతున్నాయి. మూడు రోజుల నుంచి ఈ రోజు పెడతారా రేపు పెడతారా లిఫ్టింగ్ అని చెప్పి ఎదురు చూడడమే సరిపోతుంది. నేనైతే లిఫ్టింగ్ కోసం ఎదురు చూస్తున్నాను ఫార్మర్స్, లిఫ్టింగ్ పెడతారని చెప్పి ఎదురు చూస్తున్నాను. ఈ రోజు కూడా లిఫ్టింగ్ పెట్టకపోతే ఇంకా రేపు గట్టిగా మాట్లాడి లిఫ్టింగ్ పెట్టించాలి ఏదో రకంగా. ఈరోజు శుక్రవారం, మ్యాక్సిమం పెడతారు, పెట్టాలి మరి. ఈ రోజు పెట్టకపోతే రేపు శనివారం, రేపైనా ఖచ్చితంగా పెట్టించాలి. ఎందుకంటే షెడ్ బాగా టైట్ అయిపోయింది. నలభై రేపుటికి నలభై ఐదో రోజు అయిపోద్ది, చూడాలి మరి. నేనైతే లిఫ్టింగ్ కోసం ఎదురు చూస్తున్నాను. సో ఫార్మర్స్ చూశారు కదా, ఇది ఈరోజు వీడియో. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. నేను రేపు లిఫ్ట్ ఈ రోజు కానీ రేపు కానీ లిఫ్టింగ్ పెడితే యావరేజ్ వెయిట్ ఎంత వచ్చిందో నేను మళ్ళీ వీడియో చేసి మీకు చెప్తాను. So okay farmers, thanks for watching. నేను మీ JANATHA poultry farming. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.